చూడండి మా, నిన్నటి రోజున హానము గురించి పతంజలి మహర్షి తెలియజేశాడు. హానము అంటే కైవల్యము, మోక్షము అంటే ఏంటి? సమ్యక్ జ్ఞానం అంటే ఏంటి? వివేక ఖ్యాతి కలిగిన తర్వాత ప్రకృతి పురుషుడు రెండిటి సంబంధమైన జ్ఞానం కలిగి ఈ యొక్క పురుషుడు అనేవాడు శుద్ధుడవుతాడు. ప్రకృతి యొక్క సంయోగం దూరమవుతుంది. ఆ ప్రకృతి యొక్క సంబంధం సంయోగం ఏదైతే జీవునికి ఉందో అది దూరం అయ్యిందంటే అదే మోక్షము, కైవల్యము, దాన్నే హానము అంటారు అని పతంజలి మహర్షి నిన్న చెప్పాడు. సరే, ఈ హానము ప్రాప్తికి ఏమి ఉపాయము అనగా, అంటే మనం ఈ హానం ఎట్లా సంపాదించాలి, దీనికి ఉపాయం ఏంటంటే చూడండి, వివేకఖ్యాతి అవిప్లవ హానో ఉపాయ. సూత్రం చూడండి, మూడే మూడు శ్లో మూడు పదాలలో సూత్రం రచించాడు. వివేకఖ్యాతి అవిప్లవ హానో ఉపాయ. చూడండి, అవిప్లవ అంటే నిర్మలమైన, వివేకఖ్యాతి ప్రకృతి పురుషులు అత్యంత భిన్నులను వివేకము. అద్భుతమైన పాయింట్, అందరూ నోట్ చేసుకోవాలి ఇది ప్రతి మానవుడు. ప్రకృతి పురుషుడు, పురుషుడు అంటే ఇక్కడ జీవాత్మ. జీవాత్మ అంటే స్త్రీ శరీరంలో ఉన్నదైనా పురుష శరీరంలో ఉన్నదైనా ఏదైనా సరే జీవాత్మే, అది శరీర భేదం అంతే, కానీ జీవాత్మ అంతా ఒక్కటే. ఇక్కడ ఈ జీవాత్మలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి అవి వేరు, ప్రకృతి వేరు, ఈ రెండు భిన్నులు, ఒకటి కాదు అనేటటువంటి వివేకఖ్యాతి హానో ఉపాయ కైవల్యమునకు ఉపాయము. చూడండి, ఇది పదం యొక్క అర్థము. ఈ విధంగా వాసనతో కూడిన మిథ్యాజ్ఞానము అనేది కాలుష్యము విప్లవము అనబడును. ఇట్టి కాలుష్యము మాలిన్యము లేని ఖ్యాతి అవిప్లవ ఖ్యాతి అగును. చూడండి, ఎప్పుడైతే ఈ కాలుష్యం ఏది మిథ్యాజ్ఞానం అనేటటువంటి అవిద్య అనేటటువంటి భ్రాంతి అనేటటువంటి కాలుష్యము దూరమైందనుకో, అప్పుడు అది నిర్మలమైనటువంటిది అవిప్లవ ఖ్యాతి అగును. కాబట్టి ఆచార్య ఉపదేశం వలన వివేకమును ఎరిగి మననము ద్వారమున దానిని స్థిరపరచుకొని దీర్ఘకాలం వరకు నిరంతరము శ్రద్ధతో సేవించుట వలన ఏర్పడినటువంటి భావనా ప్రకర్షము వలన ఉత్పన్నమైనటువంటి ప్రత్యక్షాత్మకమగు సమాధి ప్రజ్ఞ ఆధ్యాత్మ ప్రసాదము వివేకఖ్యాతి వాసనా సహిత మిథ్యాజ్ఞానమునకు దగ్ధబీజభావము కల్పించి నిర్విప్లవమై కైవల్య ప్రాప్తికి ఉపాయమగునని భావము. చూడండి, ఇక్కడ చాలా చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఈ మిథ్యాజ్ఞానం అనేది నశింపజేసుకొని జీవుడు ప్రకృతి ఇద్దరు భిన్నులు, ఒకటి కాదు అనేటటువంటి జ్ఞానముతో సాధన చేసి దాని ఆ జ్ఞానాన్ని బాగా స్థిరపరచుకొని దీర్ఘకాలం వరకు, అంటే చాలా కాలం ఇలా సాధన చేసి నిరంతరము శ్రద్ధతో సేవించుట వలన, అంటే శ్రద్ధతో సేవించడం అంటే సాధన చేయడం, అంటే ఎరుకలో ఉండాలి. నీకు నిత్య జీవితంలో కూడా ఎరుకలో ఉండాలి. ప్రకృతి వేరు జీవుడు వేరు అనేటటువంటిది ఎప్పుడూ కూడా నిత్య జీవితంలో ఎరుకలో ఉండి ఆ విధంగా నువ్వు సేవించటం వలన ఏర్పడినటువంటి భావన ఏదైతే ఉందో అది సమాధి ప్రజ్ఞ, ఆధ్యాత్మ ప్రసాదము అంటారు. చూడండి, అది ప్రసాదం అంటే అంటే ఈ మనస్సులో ఉన్నటువంటి కాలుష్యమంతా దూరమైన నాడు మనకు ఆధ్యాత్మ ప్రసాదం. దాన్ని ఇక్కడ ఏమంటున్నాడు? వివేక ఖ్యాతి, దానివల్ల కైవల్యము కలుగును, ఇదే ఉపాయమని తెలియజేస్తున్నాడు. వివేక ఖ్యాతి వలన మిథ్యాజ్ఞానము నశించును. ఎప్పుడైతే ఈ విధంగా వివేక ఖ్యాతి కలుగుతుందో, ఈ యొక్క కాలుష్యము, మిథ్యాజ్ఞానము, ఈ భ్రాంతి నశిస్తుందో, ఏ భ్రాంతి? జీవుడు ప్రకృతి రెండు వేరు, రెండు భిన్నమైన పదార్థములు. ప్రకృతి జీవుడు రెండు ఒకటి కాదు అనేటటువంటిది ఎప్పుడైతే ఆ జ్ఞానం కలుగుతుందో అప్పుడు దాన్ని వివేక ఖ్యాతి అంటారు. దానివల్ల ఏమైతుంది? మిథ్యా జ్ఞానం నశిస్తుంది. అటుపై ప్రకృతి పురుష సంయోగము నశించును. ఇంకా ఎప్పుడు ఈ జ్ఞానం కలుగుతుందో అప్పుడు ఆ సంయోగం కూడా నశిస్తుంది. ఏది? జీవాత్మకు ప్రకృతికి ఉన్నటువంటి సంయోగం ఏదైతే ఉందో అది నశిస్తుంది. అందువలన దుఃఖత్రయ విఘాతం అనేది కైవల్యమును మొదగును. ఆ తర్వాత దుఃఖత్రయం ఏది? ఆధ్యాత్మిక దుఃఖము, ఆది భౌతిక దుఃఖము, ఆది దైవిక దుఃఖము. ఈ త్రయం మూడు రకాల దుఃఖాలు నశించి కైవల్యమును పొందును. ఆ జీవుడు కైవల్యాన్ని పొందుతాడు. కాబట్టి ఇక్కడ హానో ఉపాయమునకు ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే మన మనస్సులో ఉన్నటువంటి ఈ మిథ్యా జ్ఞానమును దూరం చేసుకోవాలి, ఆ కాలుష్యమును దూరం చేసుకోవాలి. ఆ మలినాన్ని దూరం చేసుకుంటే అది నిర్మలమైనప్పుడు మనకు వివేక ఖ్యాతి కలుగుతుంది, దాని ద్వారా మనకు మోక్షము లభిస్తుంది. ఇది పతంజలి మహర్షి చెప్పినటువంటిది. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ శరీరమే నేను అనుకోవద్దు, శరీరము ప్రకృతితో తయారైనటువంటిది, కానీ దీని లోపల ఈ ప్రకృతి కంటే భిన్నమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి పురుషుడు జీవాత్మ ఉన్నాడు. ఆ జీవాత్మ వేరు, ప్రకృతి వేరు అని జ్ఞానం కలగాల. ఇది అనుభవం ద్వారా కలుగుతుంది. అదే చెప్తున్నాడు, శ్రద్ధతో దీర్ఘకాలం సాధన చేసినప్పుడు నీకు అనుభవంలోకి వస్తుంది అది. ఊరికే ఇప్పుడు ఈ శబ్ద జ్ఞానం విన్నారు, వింటానే మీకు అనుభవంలోకి రాదది. అది ప్రవృత్తిగా మారిపోయి ఉంటుంది. మిమ్మల్ని ఆ ప్రవృత్తి ఏం చేస్తుంది? తిప్పుతూనే ఉంటుంది. కానీ ఇది అనుభవం చేసుకోవాలంటే శ్రద్ధతో దీర్ఘకాలము సాధన చేసినటువంటి వారికి ఈ ప్రకృతి గురించి, జీవాత్మ గురించి జ్ఞానం స్పష్టంగా అవగతమవుతుంది. దాన్ని వివేక ఖ్యాతి అంటారు. దానివల్ల అతనికి మోక్షం లభిస్తుంది, కైవల్యమును పొందుతాడు. ఓం.